ఓకే సార్, మరొకరి డౌట్ తెలుసుకుందాం. మీ సందేహం అడగండి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు Saikanth.
Good morning.
నేను లీడ్ ఇండియాలో చేంజ్ ఏజెంట్ని.
ఓకే.
నా క్వశ్చన్ ఏంటంటే, నేను నా ఎగ్జాంపుల్ నా గురించి చెప్తున్నాను సార్. నేను స్కూల్లో ఉన్నప్పుడు I never use to express. నాకు చాలా మొహమాటం ఉండే. ఏ టీచర్ కానీ నన్ను గుర్తించలేదు ఆ ప్రాబ్లం. కానీ నేను ఇంటర్లో ఉన్నప్పుడు లక్కీగా మీ క్లాసెస్, ఇంపాక్ట్ క్లాసెస్ అటెండ్ అయ్యాను సార్. అప్పుడు మీ క్లాసెస్ అటెండ్ అయ్యి నా గురించి నేను తెలుసుకున్నాను. సో అలా ఆ problems still they are existing in school sir. Teachers they are not గుర్తించటం లేదు. సో నాకు ఎక్స్ప్రెషన్ ప్రాబ్లం ఉండేది sir.
Okay, I got it. ఇప్పుడు బీఈడి, ఎంఈడి ఇలాంటి దాంట్లో ఏముందండి, చిల్డ్రన్స్ సైకాలజీ సబ్జెక్ట్ ఉంది. దాంట్లో మనము సైకాలజీ దాంట్లో చదువుకుంటారు టీచర్లు. చదువుకొని ఏ పిల్లలు ఎలాగ ఉన్నారు, ఎలాగ మారుతున్నారు వాళ్ళు చూసి దానిపైన ఏ చిల్డ్రన్ దేంట్లో లోపించిరో దానికి సరైన సపోర్ట్ అందిస్తారు వాళ్ళు. సో నీ లోపల వాళ్ళు గుర్తించలేకపోయారు, నో ప్రాబ్లం, నువ్వు నీ అంత నువ్వు గుర్తించుకున్నావు. ఎప్పుడైనా సరే టీచింగ్లో అప్డేషన్స్ కొత్తగా రావడం వల్ల, ఈ అప్గ్రేడేషన్ కావడం వల్ల 100% మారుతారు. కాబట్టి ప్రతి ఒక్క చిల్డ్రన్స్ నేను ఏం చెప్తానంటే, మీ స్కూల్లో మీ కాలేజీలో అవకాశం ఉందో లేదో, ఎన్నో అవకాశాలు ఉన్నాయి మీ ఊర్లో. అటువంటి సంస్థలలో, అటువంటి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్లో చేరి ఒక 1 hour half an hour time spend చేసుకోండి. ఎవ్రీడే మార్నింగ్ అద్భుతమైన టీవీలో ప్రోగ్రామ్స్ వస్తుంటాయి, వాళ్ళు చెప్తున్న కొన్ని విషయాలు వినండి. ఇటువంటి విషయాల వల్ల ఆత్మన్యూనత భావం పోయి ధైర్యం పెరిగి కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి I recommend other than studies, give at least 1 hour per day in your life. Other than studies, read something, study something, learn something.
Okay sir, మరొకరి డౌట్ తెలుసుకుందాం. మీ డౌట్ ఏంటి అడగండి.
Good morning sir, I'm Sampoorna. ఇప్పుడు చాలామంది టీచర్స్ ఉన్నారు. ఇంతమంది గొప్ప వ్యక్తులను తయారు చేయడానికి మెయిన్ రీజన్ వాళ్ళే. కానీ కొంతమంది టీచర్స్ ఉంటారు, ఏంటంటే పిల్లలు ఏది చేసినా మార్క్స్ గురించి క్యాలిక్యులేట్ చేసి చూడడం, వాళ్ళ వాల్యూస్కి విలువ ఇవ్వకపోవడం, ఏంటి మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళని ఎక్కువ ట్రీట్ చేయడం, లేని వాళ్ళని అలా ఏంటి వాళ్ళని క్రిటిసైజ్ చేయడం.
ఇట్లాంటి సందర్భాల్లో ఏ విధంగా వాళ్ళు ఉండాలి అనేది.
Okay, I got it అండి.
okay.
Comparison is very bad.
Okay.
Role మోడల్గా పెట్టుకోవడం బెస్ట్. ఈ కంపేర్ చేసి ఏం చేస్తూ ఉంటారండి, ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇన్సల్ట్ చేయడం అనిపిస్తుందండి, ఛీ నేను ఇంతేనా అని చెప్పేసి వాళ్ళకి చదవడం ఆపేస్తారు, మొండి వచ్చేస్తుంటుంది. టీచర్సే కాదు, I blame parents also.
Okay.
వాళ్ళ ఇంటికి ఒక అంకుల్ వస్తాడు. అంకుల్ రాగానే ఏమంటారు తెలుసా, మా వాడు తెలుసా చదవడు, మా వాడు తెలుసా తిరుగుతూ ఉంటాడు, మా వాడు అసలు అతను ఏం చేస్తాడు వీళ్ళ అబ్బాయి గురించి, అతనేం చేయడు, అతని ముందు వీళ్ళ అబ్బాయిని కించపరుస్తూ ఉంటాడు.
అంతే.
My request to all the parents, please don't compare. మీ పిల్లల్ని వేరే వాళ్ళ ముందు ఇన్సల్ట్ చేయకండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నా అనండి, వాళ్ళ ముందు ఏమనకండి. వాళ్ళు ఏమనుందంటే వీళ్ళు పడరు. కాబట్టి ఇక్కడ పేరెంట్స్, అక్కడ టీచర్స్ ఆ కంపేర్ చేయకుండా లోపల తీసుకెళ్ళి, నాన్న నువ్వు ఎన్ని మార్కులు తక్కువ వచ్చాయి, ఇలా వచ్చాయి, నేను నీకు టైం ఇస్తున్నా, నీకు అర్థం కాకుండా మళ్ళీ రా, నేర్చుకో, అంతేగాని నెక్స్ట్ ఎగ్జామ్లో కనుక ఇలా వచ్చాయనుకో I will definitely give you punishment అని భయపెట్టండి. అప్పుడు వాళ్ళు భయపడతారు, మారుతారు.
ఓకే ఓకే సార్, మరొకరు డౌట్ తెలుసుకుందాం, మీరు మాట్లాడండి.
Good morning sir, I'm Sasirekha. Sir, మీరు అన్నారు స్టూడెంట్ లైఫ్లో గురువుల పాత్ర ఎంతో ముఖ్యమైనది. అయితే ఇప్పుడు ఒక గురువు అనేవాళ్ళు ఎలా ఉండాలి, స్టూడెంట్ ఎలా ఉండాలి చెప్పగలరు?
అమ్మా గురువు అనేవాడు చెప్పాను కదమ్మా, దేవుడు ఎవరయ్యా అని అడిగితే అమ్మా నాన్న తర్వాత దేవుడు ఎవరయ్యా అంటే గురువే. అంటే ఆ విజ్ఞానం మనకు అందించకుంటే ఈరోజు ఇటువంటి పరిస్థితులు ఉండేవాళ్ళం కాదు. ఈ ప్రపంచం ఇలా నడుస్తుందంటే అటువంటి గురువుల యొక్క సపోర్ట్ ఉంది కాబట్టి ఇలా ఉన్నాం. కాబట్టి గురువు నలుగురికి దారి చూపిస్తూ వాళ్ళను ముందుకు తీసుకొచ్చేవాడు గురువు, తన విజ్ఞానాన్ని పంచేవాడు గురువు, విజ్ఞానం పంచడం కాకుండా తన విజ్ఞానాన్ని అప్డేట్ చేసుకునేవాడే గురువు. అటువంటి గురువులు మనకు వస్తే మనం ఇంకా ముందుకెళ్తాము. ఆల్రెడీ ముందుకెళ్తున్నాము. మన భారతదేశం, మన youth are very powerful. Will definitely we will achieve number 1 in the world.
Nageswararao గారు, ఇప్పటి వరకు మనం టీచర్ స్టూడెంట్తో ఉండేటువంటి రిలేషన్ ఏ విధంగా ఉండాలి, స్టూడెంట్ టీచర్ పట్ల ఏ విధంగా నడుచుకోవాలి అని మాట్లాడుకున్నాం కదా.
అవునండి,
నెక్స్ట్ ఫైనల్గా మీరు ఒక టీచర్ ఏ విధంగా ఉండాలి, ఆ టీచర్ పట్ల స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, పేరెంట్స్ వీళ్ళ మధ్య ఏ విధమైనటువంటి కమ్యూనికేషన్.
మనము ఆచార్య దేవోభవ అన్నాం. ఆచార్యులు లేనికుండగా ఈ ప్రపంచము ఇంత డెవలప్ కాదు. కాబట్టి నేను ఒకటే ఒక సజెషన్ చెప్పదలుచుకున్నాను ఫైనల్గా. ట్రైనింగ్ టెక్నిక్స్, టీచింగ్ టెక్నిక్స్ చాలా వచ్చేసాయి, కొత్త కొత్త మోడర్న్ టెక్నిక్లు వచ్చాయి, ఈ టీచింగ్ పద్ధతులు ఎన్నో కొత్తగా వచ్చేసాయి. ఇవన్నీ కొత్త కొత్త టీచింగ్ పద్ధతులు మీరు నేర్చుకొని మీరు ప్రాక్టీస్ చేస్తూ మన విద్యార్థులతో పాటు ఎప్పటికప్పుడు వాళ్ళు మారుస్తూ ఉంటే డెఫినెట్లీగా వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. ఈ విద్యార్థులకు ఎప్పుడు కూడా మెమరీ పవర్ లేని వాళ్ళు, మెమరీ పవర్ ఉన్న వాళ్ళు అంటూ లేరండి. అందరికీ మెమరీ పవర్ ఉంటుంది. ట్రైన్డ్ మెమరీ, అన్ట్రైన్డ్ మెమరీ, ఆ ట్రైనింగ్ వచ్చే విధంగా వాళ్ళని మారుస్తూ ఉంటే తప్పకుండా మారిపోతారు. Because after mother and father the teacher is the role model for every student. ఆ రోల్ మోడల్గా ఉండి డ్రెస్సింగ్ కానీ అపీరెన్స్ కానీ అన్నీ మార్చుకొని, లాంగ్వేజ్గా మార్చుకొని ఇంకా బాగుంటే బాగుంటుంది. ఇప్పటికే చాలామంది టీచర్లు గొప్పవాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది గొప్పగాని టీచర్లు గొప్పవాళ్ళుగా కావాలని hmtv ద్వారా ఆచార్యులందరినీ కోరుకుంటున్నాను.
Right sir, thank you Gampa Nageswararao గారు. చాలా చక్కగా వివరించారు. అంటే స్టూడెంట్స్ టీచర్స్ ఏ విధంగా ప్రభావం చూపిస్తారనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ధన్యవాదాలు ఈ చర్చలో పాల్గొన్నందుకు.